అని చెప్తూ సర్వాకార విహీనోయం తత్ర భ్రాంతో భవిష్యతి బింబ బింబిత భావేన ప్రకృతౌ మోహిత సదా. మీరు ఉభయులు కూడా బింబ బింబిత భావముగా, అంటే జీవుడు అనేవాడు బింబముగా, దేహం అనబడే ప్రకృతి బింబితముగా ఉంటుంది. ఎందుకంటే దేహి యొక్క చైతన్యం ప్రసరించకపోతే దేహం పనిచేయదు. జీవ చైతన్యం దేహంలో ప్రవేశించకపోతే దేహం పనిచేయదు కదా. అందుకే అతని బింబమైతే ఇది బింబితం, ఈ రెండింటితో ఉన్నటువంటి ప్రకృతి పురుషాత్మక తత్వము అని చెప్తూ ఎవరైతే ప్రకృతిని ఉపాసిస్తారో వాళ్ళు ధన్యతను పొందుతారు. సకామంగా ఉపాసించిన వారు సిద్ధిని పొందుతారు. ఈ ప్రకృతిని నిష్కామంగా ఉపాసించిన వాడు కూడా క్రమంగా జ్ఞానాన్ని పొందుతాడు సుమా. ఈ పురుషుని, పురుషుని అంటే దేనికని విభాగంగా చెప్తున్నాం కానీ సర్వత్రా జీవుడుగా వ్యాపించిపోయినటువంటి వాడెవడైతే ఉన్నాడో ఈశ్వరుడిని కూడా సంజ్ఞ చేస్తున్నాం కనుక ఆ ప్రకృతి పురుషుల ఉపాసన విశేషము. ఈ ప్రకృతి పురుషుల ఉపాసనయే లక్ష్మీనారాయణ, పార్వతీ పరమేశ్వరుడు ఇత్యాది రూపాలతో మనం చేస్తూ ఉంటాం. అది ప్రకృతి పురుష ఉపాసనే, వారి వల్లనే ఇవన్నీ ఏర్పడ్డాయి అని వివరించిన తర్వాత సర్వేషాం ప్రకృతిర్మాత పితా పురుష ఉచ్యతే. సర్వ జగత్తుకి ఈ ప్రకృతి మాత అని చెప్పబడుతుంది, పురుషుడు పిత అని చెప్పబడతాడు. ముందు కారణంగా ఉన్నటువంటి ప్రకృతి పురుషుల నుంచి రకరకాల దేహములు దేహులు ఏర్పడ్డారు కనుక వీరు ఉభయులు సమస్తమునకు తల్లిదండ్రులు అని చెప్పబడతారు. కనుక ప్రకృతి పురుషులు తల్లిదండ్రులు. నానారూపాని నామాని కల్పయిష్యంతి వై జనా. తర్వాత ఈ జనాలు తయారయ్యాక ఈ ప్రకృతి పురుషులకు అనేక రకాల పేర్లు పెడుతూ ఉంటారు. ఏది చెప్పినా వీరిద్దరు గురించి ప్రకృతి పురుషాత్మకమైనటువంటి విషయమే మాట్లాడతారు. కనుక ప్రకృతి పురుషశ్చైవ యథాజ్ఞప్తో ప్రచక్రతు. వారు ఉభయులకు ఆజ్ఞాపించారు సృష్టి ఏ విధంగా జరగాలో. ఆజ్ఞారూపంగా, ప్రేరణ రూపంగా, చైతన్యంగా ఆయన వాటి యందు ప్రవేశించాడు కనుక ఆ ఉభయులు ఇప్పుడు యోగం ఏర్పడి ఈ ప్రకృతిగా వాటి నుంచి అనేకత్వం ఒక్కొక్కటి వ్యక్తమవుతుందండి. వాటి నుంచి ఈ రెండు ఒకదానితో యోగం ఏర్పడగానే సృష్టికి కావాల్సిన ఒక్కొక్కటి ఏర్పడుతున్నాయి. వీటిని తత్వములు అంటారు. ఇక్కడ తత్వములు అంటే మెటీరియల్, మొత్తం ఎన్నెన్ని ప్రకృతిలో ఉండేటువంటి మౌలికమైనటువంటి పదార్థములు అనడానికి లేదు కానీ మౌలికమైన అంశములు అవి ఏమిటో ఒక్కొక్కటి చెప్తున్నాడు. మొట్టమొదటి వచ్చింది మహాన్. మహాన్ వచ్చేట, మహాన్ అంటే మహత్తత్వం. దాని తర్వాత వచ్చినది యద్ అహంకార రూపకం. మహత్తు అహంకారం. ఈ అహంకారం అనేటువంటి దానికి తన త్రిగుణాలు కలిసే ప్రకృతిలో. త్రిగుణం అంటే సత్వరజస్తమో గుణాలు. అది ఎలాంటిదంటే సాత్వికమైనటువంటి శక్తితో అహంకారం కలిసాక జ్ఞానశక్తి అంటారు. రాజసంతో కలిసితే క్రియాశక్తి అంటారు. తామసంతో కలిస్తే ద్రవ్యశక్తి అంటారు. ఇది నిజంగా యూనివర్సల్ ఫార్మేషన్ అంతా, యూనివర్స్ ఫార్మేషన్ అంతా ఇందులో చెప్తున్నాడు ఇక్కడ. ఆయన బ్రహ్మము, ఆయన మాయాశక్తి, అది సిద్ధి బుద్ధి అనే రూపంలో ఉండగానే ఆయన సంకల్ప శక్తి చేత రాబోయే సృష్టికి సంబంధించిన రెండు అంశములు ఉన్నాయి. ఆ రెండు అంశములే ప్రకృతి పురుషులు. ఆ ప్రకృతి పురుషుల వల్ల ఇప్పుడు అనేకముగా సృష్టి విస్తరించదలుచుకుని ఒక్కొక్కటి అందులోంచి వ్యక్తమవుతుంది. ఇవి సృష్టికి కావాల్సిన మౌలిక తత్వములు. అవి మహత్, అహంకారము త్రిగుణాత్మకమై మూడు విధములుగా వ్యక్తమవుతున్నది. వాటి నుంచి క్రమంగా వచ్చినటువంటివి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, పంచతన్మాత్రలు. ఈ పంచతన్మాత్రలు ఉపయోగమై అనుభవానికై పంచభూతములు. శబ్ద గుణకమైనది ఆకాశం, శబ్దం అనగా ఆకాశం. స్పర్శ చెప్పండి, ఇన్నాళ్ళు వినదానికి ఇదే ఫలితం. ఎంత చురుగ్గా వినాలమ్మా, గణపతి అంటేనే చురుకు. స్పర్శ వాయువు, రూపం అగ్ని, రుచి జలం, గంధం భూమి. అంటే పంచతన్మాత్రలు. ఆ పంచతన్మాత్రల అనుభవానికి పంచభూతాలు. అది ఈ క్రమం చాలా ఆశ్చర్యం అండి. ఇక్కడ పంచభూతాలు తర్వాత ఏర్పడినది కర్మానుభవం కోసం ఆచరించడానికి ఇంద్రియాలు, అనుభవించడానికి ఇంద్రియాలు రెండు. అనుభవించడం అంటే తెలుసుకోవడం, అనుభవించడం, దాని జ్ఞానేంద్రియాలని పేరు. ఆచరించేది కర్మేంద్రియాలు. ఇవి ఏర్పడ్డాయి. ఏర్పడ్డాయి అంటే వాటి అభిమాన దేవతలు ఉంటారు, ఇది తెలుసుకోవాలి. ఏర్పడ్డాయంటే కాళ్ళు చేతులు తయారైపోయాను కాదు, అందరికీ కాళ్ళు చేతులు మొదలైన కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు తయారు చేయగల ప్రకృతి పురుష శక్తులు. ఆ శక్తుని దేవతలు అంటారు. దేవతలు అంటే వీరు. ఆ దేవతలే కర్మేంద్రియాభిమాని దేవతలు, జ్ఞానేంద్రియాభిమాని దేవతలు. ఆ దేవతలు లేనిది ఇవన్నీ తయారుకో. ఒక చెయ్యి తయారైందంటే తన అభిమాన దేవత వల్ల తయారవుతుంది. ఆ అభిమాన దేవతలు కొందరు పేర్లను ఒకరు తెలుసుకోవాలి కదా. అభిమాన దేవతల్లోనే అగ్ని విష్ణు ప్రజాపాల ఇంద్రో మిత్రశ్చ ఇత్యాది దేవతలు. ఈ దేవతలకు ఋషులని పేర్లు చెప్తున్నా. ఇక్కడ వాళ్ళు చేస్తారు స్తోత్రం గణపతికి. ఇప్పుడు దేవా ఊచూహ అంటాడు, తత్వాహ ఊచూహ అంటాడు, మళ్ళీ ఋషయా ఊచూహ అంటాడు. చమత్కారం ముద్గలుడిది. ఋషులు అంటే తెలుసుకున్నవి అని అర్థం, ద్రష్ట కదా తెలుసుకున్నవి. ఇప్పుడు ఫలానా వస్తువుని ఇంద్రియం తెలుసుకుంటుంది, స్పర్శ ద్వారా చల్లగా ఉంటుంది, వేడిగా ఉంటుంది అని అర్థం. అంటే చల్లా వేడి అని దర్శించింది ఎవరు? చెయ్యి. చెయ్యి అంటే చెయ్యందు అభిమాన దేవత కదా. దేవత అంటే బయట స్థూలంగా కనబడట్లేదు ఆ దేవత, కానీ అది లేకపోతే ఇది కనబడదు. అందుకు దాని దేవత అన్నాం. అది తెలుసుకుంటుంది కనుక ఋషి అన్నాం. అది సృష్టిలో తత్వం కనుక దాని తత్వం అన్నాం. ఒక సైన్స్ క్లాస్ అంత గొప్పగా ఉందండి చాప్టర్ అంతా కూడా. కానీ తత్వములు ఏర్పడ్డాయి. ఆ తత్వములు వాటి అభిమాన దేవతలు ఏర్పడ్డారు. అభిమాన దేవతలు లేకపోతే ఒక ఇంద్రియం లేదు తెలుసా. ఇప్పుడు కళ్ళు మూసుకుపోతున్నా కంటికి అభిమాన దేవత సూర్యుడు, చెవికి అభిమాన దేవత దిక్పాలకులు, నాసిక్ అభిమాన దేవత వాయువు, నోటి యందు తడికి అభిమాన దేవత వరుణుడు, వాక్కుకి అభిమాన దేవత అగ్ని. ఇలా ప్రతిదానికి అభిమాన దేవతలు ఉన్నారు. శిరోభిమాన దేవత మొదలు పాదాభిమాన దేవత వరకు. అందులో అంగ ఉపాంగ అభిమాన దేవతలు ఉంటారు. అభిమానం అంటే మళ్ళీ మీరు ఇంకోటి అనుకున్నారు, లోకంలో అభిమానం అంటే ప్రేమ, ఆత్మీయత అది కాదు, అధిష్టానం. అక్కడ అధిష్ఠించి ఉంటారు వాళ్ళు, వీళ్ళు అభిమాన దేవతలు. అందుకే ఆ దేవతలను ఆరాధించడమే యజ్ఞం. వాళ్ళందరి వల్ల ఇంద్రియాలు పనిచేస్తున్నాయి కనుక అందుకే దీనికి దేవాలయం మరి దేవతాయతనం శరీరమే, వాళ్ళందరూ పనిచేస్తేనే ఇది ఉంది. వీళ్ళు అభిమాన దేవతలు. కానీ ముందు తత్వములు అభిమాన దేవతలుగా ఏర్పడ్డాయి. ఇప్పుడు ఇంకా ఇవి కూర్చుని తయారు చేస్తాయి ఇంద్రియాలని సృష్టి చేయాలంటే వాటికి శక్తి కావాలి. ఇవన్నీ తయారైపోయాయి. తయారవగానే వాటికి తోచింది నేనేం చేయాలని.
తయారైన తర్వాత ఏం చేయాలి? ఎందుకు వాళ్ళిద్దరు అనుకుంటుంటే నేనేం చేయాలి, నాకు ఎలా తెలుస్తుంది అనుకున్నారు. అప్పుడు వాళ్ళిద్దరు చెప్పారు, మేము ఏం చేసామో అది చేయండి అన్నారు ప్రకృతి పురుషులు. దాని ప్రకారం ఇప్పుడు ఈ తత్వములు మీరు 24 అంటారు, 25 అంటారు, 36 అంటారు. తంత్రశాస్త్రం 36 తత్వాలు చెప్తుంది ఆగమాలు. సాంఖ్యం 24, కొన్ని చోట్ల 25 చెప్తుంది. ఇవన్నీ ఇందాక చెప్పిన మహత్తు, అహంకారము, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచభూతాలు, పంచతన్మాత్రలు, ఇవే నేను మొత్తం సబ్జెక్టు. అవన్నీ కలిసి ఇప్పుడు స్తోత్రం చేయడం మొదలు పెడుతుంది. ఎవరిని? పరమాత్మని. ఎందుకంటే ధియోయోన ప్రచోదయాత్, బుద్ధిని ఎవడు ప్రేరేపిస్తున్నాడో వాడే. బుద్ధి అంటే ఆయన ఒళ్ళు కూర్చుంది, సిద్ధి బుద్ధి, అక్కడ ప్రేరేపకుడు వాడు. కానీ వాడిని పట్టుకోవాల్సింది ఎవరైనా ఇక్కడ. అందుకు వాళ్ళందరూ కలిసి ఇప్పుడు స్తోత్రం చేస్తున్నారు. ఆ వాళ్ళు చేసేటువంటి స్తోత్రాలు తత్వాన్యూచు, తత్వములు చేస్తున్నాయి. నమస్తే వక్రతుండాయ భక్త సంరక్షకాయ చ సర్వాధీశాయ సర్వాయ గణానాం పతయే నమః. అవ్యక్తావ్యక్త రూపాయ సత్యాసత్యాయ తే నమః. సమాయ విషమాయైవ విఘ్నేశాయ నమో నమః. దీని వ్యాఖ్యానం చూస్తూ ఉంటేనే సమము ఆయనే, విషమము ఆయనే, సత్యము ఆయనే, అసత్యము ఆయనే, ఇన్ని రకాలుగా. నానా రూపధరాయైవ ద్వాభ్యాం హీనాయ తే నమః. అనంతోదర సంస్థాయ నానాభోగకరాయ చ భోగహీనాయ సర్వత్ర స్వానందపతయే నమః. మాయాధారాయ వై తుభ్యం. ఇలా రకరకాలుగా స్తోత్రం చేస్తున్నారు. పైగా చతుర్విధ విహీనాయ, ఈ చతుర్విధ దేహాదులన్నీ ఇక్కడ ఏర్పడ్డే జగత్తుకి నువ్వు చతుర్విధ విహీనాయ స్వసంవేద్యాయ తే నమః. పాశాంకుశధరాయైవ దంత అభయధరాయ చ. ఆయన వాళ్ళ కనబడ్డ రూపాన్ని కూడా స్తుతిస్తున్నారు. ఇక్కడ కనబడ్డ రూపం పాశము అంకుశము ధరించి, వాళ్ళ అమ్మగారు కూడా ఇలాగే రెండే పట్టుకుంటారు పాశాన్ని. ఇప్పుడు అమ్మగారిని ఏదో వ్యవహారానికి చెప్పాం కానీ ఇక్కడ ఈయనే పరిపూర్ణ అమ్మ ఏమిటి, ఈయన అమ్మ ఈయన అయ్యా, పార్వతీ తనయుడు ఇలా చెప్పడానికి లేదు ఇప్పుడు ఇక్కడ. అందుకే పాశాంకుశధరాయైవ దంత అభయధరాయ చ, ఒక చేత దంతం ఒక చేత అభయం, పై రెండు చేతులతో పాశాంకుశములు ధరించిన వాడు. చతుర్భుజాయ వై శూర్పశ్రుతయే తుందిలాయ చ, తుందిలంటే బలుపు, బాగా బలిసినటువంటి వాడై. మహతే చైకదంతాయ మహతాంచ మహీయసే లఘవే లఘురూపాయ లఘూనాం లాఘవే నమః. గజవక్త్రాయ దివ్యాయ నమస్తే బ్రహ్మరూపిణి బ్రహ్మణస్పతయే చైవ బ్రహ్మదాత్రే నమో నమః. కిమస్మాభిస్తుతి కార్యా, ఇంత మేము ఏంటయ్యా నీకు స్తుతి చేసేది, అందని వాడు. మేమేం కార్యం చేయాలో నువ్వే స్ఫురింపజేయాలి, ఆజ్ఞాపించాలి, చేసే శక్తినివ్వాలి. కానీ స్ఫురణ రావాలి, ఆజ్ఞ రావాలి, చేసే శక్తి కావాలి అని ఎవరు స్తుతించారు చెప్పండి? తత్వములు. ఈ తత్వములన్నీ స్తుతించే అప్పుడు భగవానుడు వాటికి ఆ విధంగానే అనుగ్రహించి పరస్పరం మీకు ఋషయ అని సంబోధిస్తాడు. ఋషులారా అన్నాడు. ఇక్కడ ఋషులు, దేవతలు, తత్వములు అని దాని పేర్లే. వాటికి సంబోధించి అప్పుడు చెప్తున్నాడు, ఇప్పుడు మీకు ఏమి చెయ్యాలో దానికి తగ్గ స్ఫురణ శక్తి నేను ప్రదానం చేస్తున్నాను. భగవాను మళ్ళీ అంతర్ధానమైపోయాడు. ఇక్కడ ఎవరు వ్యక్తమైనా వాళ్ళు మొదలు చేసే పని భగవంతుని ఆరాధించడం, ఆయన స్ఫురణతో పనిచేయడం. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. ఎంత సతపోతప్యత అనేది వస్తుంది ఇక్కడ ప్రతి చోట కొనసాగుతుంది. వాళ్ళు తపస్సు ఉంటే గాని స్ఫురణ లేదు, ఆజ్ఞ లేదు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అది వాళ్ళు చేసింది తపస్సు. ఆ తపస్సుకు సంతోషించి భగవానుడు సాక్షాత్కరించడం, వాళ్ళకి తగ్గ శక్తిని ఇవ్వడం. ఇప్పుడు ఏం జరిగిందంటే భగవాన్ ఆజ్ఞ ప్రకారం ఇవన్నీ కలిపి సృష్టికి ఉన్ముఖమైన ఒక మహాండముగా తయారయ్యాయి. ఇన్ని తత్వములు కలిసి ఒక మహాండం తయారైంది ఇక్కడ. అంటే ప్రకృతి పురుషులు తల్లిదండ్రులు అంటే వాళ్ళ నుంచి పుట్టిన గుడ్డు లాంటిది అనుకోవాలి. ఇక్కడ గుడ్డు అంటే ఇందులో వీళ్ళందరూ కలిసిన గుడ్డు ఇది. ఇన్ని రకాలుగా తయారై ఒక ముద్ద, సాలిడ్ ముద్దలా ఉందండి. దీన్ని అండము అంటారు ఇక్కడ. ఇది కూడా మనకి వేదములు, ఉపనిషత్తులు, మనుస్మృతి మొదలైన చెప్తున్న అంశమే చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే బిగ్ బ్యాంగ్ థియరీ ఇవన్నీ కూడా సృష్టికి పూర్వం గురించి మీకు సైన్స్తో చెప్పినా ఇలాగే అర్థం కాదు, ఇలాగే ఆవలింతలు వస్తాయి. పురాణంతో చెప్పినా అలాగే వస్తుంది. ఎందుకంటే సృష్టిలో పడి కొట్టుకుపోతున్నాం కనుక మూల వస్తువు విడుతున్న కొద్దీ అందరం కష్టం అవుతుంది. కానీ అక్కడి నుంచి ఎలా వచ్చిందో చెప్తున్నారు కనుక శ్రద్ధగా వింటే చాలా తేలిక. కనుక ఇవన్నీ కలిసి ఎలా తయారయ్యో చెప్తున్నాడు. పరస్పర ప్రవేశంచ చక్రుస్త ఋషయస్తథా తేనైక భావతాం ప్రాప్తాస్తస్మాదండం బభూవ వై. ఇవన్నీ ఒకదానిలో ఒకటి కలిసిపోయే తత్వములు. మనం విడివిడిగా ఇవన్నీ చెప్తున్నాం కానీ పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అంటే విడివిడిగా కూర్చున్నాయండి, కలిసే. అలాగే మొట్టమొదటి ఇవన్నీ కలిసిపోయి ఒకటిగా ఏర్పడ్డాయి. అన్నీ కలిపితే ఏమైంది? ఒక అండములా తయారైంది. అది తేజోమయమైన అంటే మహా చైతన్యవంతమైన ప్రకాశవంతమైన అండము తయారైందండి. ఇక్కడ హిరణ్మయాండం అని దీనికి పేరు కూడా. లోపల మహా తేజస్సు ఉంది. ఆ విధంగా ఉన్నటువంటి ఒక అండం తయారైంది. అలాంటి అండం ఏం చేసిందంటే జాతో వై భగవాన్ సాక్షాత్, అలాంటి అండము నుంచి తస్మిన్ దండే పుమాన్, అలాంటి అండమునందు ఆ ఈశ్వర చైతన్యం వల్ల అనేకముగా అది మారే స్థితి ఏర్పడింది. అండమునందు ఏకం అనేకమవడం ఇక్కడ కూడా చూపిస్తున్నాడు చూడండి. ఆ మారగానే, మారాలనుకోగానే ఆ లోపల ఒక కదలిక వచ్చింది. ఆ కదలిక రాగానే దాని నుంచి ఒక జలం ఉద్భవించి ఆ జలమునందు తేలియాడటం మొదలుపెట్టింది. ఇక్కడ పూర్తిగా జలము ఆ జలములో తేలియాడుతుంది. ఆ అండమునందు ఒక చైతన్యం వ్యక్తమవుతుంది, ఒక్క చైతన్యం. వాడు అందులోనే పూర్తిగా నిండిపోయి ఉన్నాడు. ఆయన పేరు చెప్తున్నారు, జాగ్రత్తగా వినాలి. జాతో వై భగవాన్ సాక్షాత్ గుణేశో గుణవల్లభ. ఆయన పేరు గుణేశ్వరుడు. మొదట ఆయన గణేశుడు, వీడు గుణేశుడే, ఆయన స్వరూపమే. ఆ గుణేశుడు అనబడేవాడు అందులోంచి కలిగాడు. ఆ కలిగినప్పుడు ఏం చేశాడంటే ఒక్కసారిగా తస్య తేజ ప్రభావేన తదండం స్ఫుటితం మహత్.
ఆ ఒక్కగా ఉన్న అండము స్ఫుటితమైంది. స్ఫుటితం అంటే అనేకంగా పగిలిందండి ఒక్కసారి. బిగ్ బ్యాంగ్ థియరీ అంటారు కదా దీన్ని, ఇలాగే అదొక్కటి పగిలింది. పగలగానే ఏమైందంటే అనేక ముక్కలు వచ్చాయి దాని నుంచి. ముక్కలంటే అనేకములు ఏర్పడ్డాయి దాని నుంచి. ఒక్కటే అనేకమైంది. ఇక్కడ అనేక బ్రహ్మాండములుగా, అనేక లోకములుగా, అనేక జీవులకు కావలసినటువంటి పరికరములుగా తయారైపోయింది. ఒకటి అనేకమైంది. ఒకటి అనేకంగా పగలడానికి కారణం ఏంటి? బయట నుంచి ఎవరు నిప్పంటించారా? బాంబు పేలడానికి నిప్పంటించినట్టు అందులోంచి దాన్ని పగలగొట్టాడు ఒకడు. ఆ పగలగొట్టిన వాడి పేరు గుణేశుడు. ఎందుకు ఆయనకే పేరు వచ్చిందో కూడా చెప్తాడు. కొంతమంది అప్పుడే పట్టి వచ్చి తెలివిగా గుణేశుడు ఎందుకన్నారు. మొత్తానికి స్ఫుటితం మత్సహయ నిసృత సాక్షాత్ అసంఖ్యాతార్క సన్నిభ. ఆ ముక్కలైన అండము నుంచి ఏర్పడ్డ ముక్కలు ఎన్నొచ్చాయంటే లెక్క కందని సూర్యమండలాల్లో వచ్చాయి అన్నాడు. అంటే ఇంత సైంటిఫిక్ అప్రోచ్తో జ్ఞానాన్ని భూమిలో అత్యంత ప్రాచీన కాలం ఇచ్చింది మన భారతీయ మహర్షులు, తెలుసుకోండి. ఇప్పుడు సైంటిఫిక్గా చెప్తున్న అంశములన్నీ ఇక్కడ స్ఫురిస్తున్నాయి కదా, కానీ సాధారణంగా ఇక్కడి నుంచి మొదలెడుతుంది సైన్స్. దాని వెనకాల స్థితి బ్రహ్మము నుంచి సిద్ధి బుద్ధి నుంచి కూడా చెప్పిందంటే ఇంకా వెనక్కి వెళ్ళి చూడండి, ఇక్కడ ఆలోచించవలసిన అవసరం ఇక్కడ. అంత అద్భుతమైన విషయాన్ని ఇక్కడ స్ఫురింపజేస్తున్నారు. ప్రతిదీ కూడా అసంఖ్యాత అర్క సన్నిభ, ఇది లెక్కలేనటువంటి విషయములుగా వ్యాపించింది. అపార మహిమాయస్య సర్వాది సర్వభావత. అయితే అందులో ఇన్ని రకములుగా మారిన వాటి యందు ఎవడైతే లోపల ఉన్నాడో వాడు ఇలా మొత్తం పట్టు కూర్చున్నట్టు ఇక్కడ వాడే కనబడుతున్నాడు. వాడిని చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. సర్వతో హస్తపాదో వై సర్వతో నాసికోదర సర్వతోక్షుముఖేనంతః సర్వత శృతిమాన్ బభౌ అసంఖ్యావయవో దేవో అసంఖ్యోదార విక్రమ. అతన్ని చూస్తుంటే గుణేశుడు పగలగొట్టి ఇన్ని అయ్యి ఇన్నిటి యందు నిండిపోయి కనబడుతున్నాడు. లెక్కలేని పాదాలతో, లెక్కలేని చేతులతో, లెక్కలేని వదనాలతో ఆయన గోచరిస్తున్నాడు. అప్పుడు ఆయనకే ఎన్ని పేర్లు వచ్చాయో చేసిన దాన్ని బట్టి మహాకారణ నామ, ఆయనకే మహాకారణుడు అని పేరు. ఒకటి అనేకమవడానికి అసలు కారణం కనుక మహాకారణం అని పేరు. రెండవ పేరు తురీయ దేహధారక, ఆయన తురీయుడు అని పేరు. ఎందుకంటే గుణములకు ఈశుడైనప్పుడు గుణములకు పైవాడే కదా గుణాలన్నీ, మరి మూడింటికి పైవాడు కనుక తురీయ అన్నారు ఇక్కడ. అతను తురీయుడు. అలాగే గుణానాం అధిపోయం వై గుణేశస్తేన కథ్యతే అని గుణేశుడని పేరు ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఏర్పడిన వాటన్నింటిలో మూడు గుణాలే నింపుతున్నాడు. ఆ మూడు గుణాలతో నడుపుతున్నాడు, సత్వరజస్తమో గుణాలతో. ఆ గుణములకు ఆయన అధిపతి, అందుకే గుణేశుడు అని పేరు ఆయనకు వచ్చింది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు చెప్పబడుతున్న పంచభూతాలన్నీ కూడా ఈ త్రిగుణాల నుంచి ఏర్పడుతున్నాయి.
ప్రకృతి త్రిగుణాత్మకం, ఆ త్రిగుణాలకు నియామకుడుగా ఆయన ఉన్నాడు. అందుకే గుణేశుడు అని పేరు, మహాకారుడు అని పేరు. ఇన్ని రకాలుగా ఉన్నటువంటి వాడికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఎందుకంటే నీటి యందు మొట్టమొదట ఆయన అండములో తేలి వ్యక్తమయ్యాడు కదా, అది ఆపో నర ప్రసూతాశ్చ తేన నారా ప్రకీర్తితా తా ఏవాయతనం తస్య కర్మణా తేన సప్రభు. ఆపో ఆయతనం అంటున్నాం కదా, జలమే స్థానముగా కనబడ్డాడు కనుక జలమునకు నారమని పేరు. అది అయనముగా ఉన్నవాడు కనుక ఆయనకే నారాయణుడు అని పేరు. ఆయనే తర్వాత బ్రహ్మ, శివ, రుద్ర ఇత్యాది నామములతో కూడా వ్యక్తమయ్యాడు. ఇవంతెవడు? గుణేశుడే. గుణేశుడు అంటే ఎవరు? గణేశుడే. ఆయన యొక్క స్వరూపం ఇలా ప్రవేశించింది. అయితే ఇప్పుడు ఇన్ని రకములుగా అవతరించుకున్న గుణేశుడు ఏమయ్యాడంటే ఆయన తన కర్తవ్యం తాను తెలుసుకోవడం కోసం మళ్ళీ తపస్సు చేశాడు. ఆయన గుణేశుడు అంటే భగవాన్ నుంచి వ్యక్తమైన ప్రతిదీ తన మూల స్వరూపాన్ని తపస్సును ఆచరిస్తోంది అనేది ఇక్కడ తెలుసుకోవాల్సింది. ఆ గుణేశుడు తపస్సు ఫలితంగా గణేశుడు మళ్ళీ సాక్షాత్కరించాడు. ఆ సాక్షాత్కరించిన గణేశునికి ఇప్పుడు స్తుతి చేస్తున్నాడు ఎవడు? గుణేశుడు. ఇది మళ్ళీ స్తోత్రం. ఎన్ని స్తోత్రాలు వచ్చాయి లెక్క పెట్టారా? మొదటిది ప్రకృతి పురుషులు చేసింది, రెండవది తత్వములు చేసినది, మూడవది గుణేశుడు చేస్తున్నాడు. నమామి దేవ గణానాథం నమామి దేవం గణనాథమీశం సదా సుశాంతం హృది యోగినాం వై అపారయోగం దృఢయోగనాథం సుశాంత యోగేశ్వర మానతోస్మి. బోల్డ్ శ్లోకాలు ఇందులో ఉన్నాయండి. పెద్ద స్తోత్రం ఇది. ప్రతి స్తోత్రము చివర అంటే శ్లోకము చివర సుశాంత యోగేశ్వర మానతోస్మి అని వస్తుంది. ఇందులో వర్ణిస్తున్నది ఏంటంటే గుణేశ్వరుడు చేస్తున్నాడు కనుక స్తోత్రం లెవెల్ హై, సామాన్యం కాదు, గొప్ప తత్వం చెప్తా. సుశాంతం యోగేశ్వరం ఆనతోస్మి అని అసలు స్వరూపం శాంతం, అది పొందడానికి ఉన్న మార్గం యోగం, ఆ యోగానికి నియామకుడు ఆయన కనుక సుశాంత యోగేశ్వర మానతోస్మి. ఇది గొప్ప స్తోత్రం. ఇది చేశాక భగవాన్ అనుగ్రహంతో ఆయన సమర్థుడు అయ్యాడు. ప్రతివాడు తాను చెయ్యదలుచుకున్న సమర్థత కోసం భగవాన్ ఆరాధన చేస్తారని చెప్పుకున్నాం కదా. ఆయన నుంచి వచ్చిన ఆయనకు అభిన్నమైన రూపమైన వేరుగా వచ్చింది గనక తాను మళ్ళీ దానితో కనెక్ట్ అవ్వడం, అదే స్తోత్రం అంటే తెలుసుకోండి, అదే సమర్థత పొందడం. అది గుణేశ్వరుడు అద్భుతమైన స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రానికి సంతోషించి భగవానుడు వెంటనే సమర్థో భగవాన్ స్రష్టుం తత్ర మనో దదే, ఇతడు సర్వసమర్థుడవ్వాలని ఆయన సంకల్పించగానే ఇది సమర్థుడయ్యాడు. సమర్థుడు కాగానే ఆ విరాట్ పురుషుడు లేదా ఆ గుణేశుడు ఇప్పుడు ఒక అద్భుత స్వరూపంగా వ్యక్తమవుతున్నాడు. ఇంతకు ఇంచుమించు ఇందాక మనకు విరాట్ పురుష స్వరూపం చెప్పినప్పటికీ కూడా అందులో కొంత అస్పష్టత ఉంది. ఇప్పుడు స్పష్టత అంటే రకరకాల లోకాలు, వాటి స్థానములు అవన్నీ ఇప్పుడు వ్యక్తమవుతాయి. ఇది ఒక్కసారి అనంతం ఒక్కసారి గోచరించింది, దాన్ని మనం గుణేశ్వర స్వరూపం అన్నాం. ఈ అనంతుడైన వాడు రకరకాల లోకములను రకరకాల జీవుల్ని తనలో వ్యక్తపరుస్తున్నాడు, ఎక్కడో నుంచో కాదు. ఆ వ్యక్తపరుస్తున్న తత్వం ఇప్పుడు అలా వ్యక్తపరచగలిగిన సమర్థత గణపతి అనుగ్రహం చేత పొంది ఇప్పుడు తన నుంచి వ్యక్తపరుస్తున్నాడు. ఆ వ్యక్తపరిచిన స్వరూపం పేరు విరాట్ పురుష. కానీ గుణేశ్వరుడు ఇప్పుడు ఆ అండాన్ని స్ఫుటితం చేసి అనేక తేజోమయ అండములుగా వాటిని వ్యక్తపరిచి వాటి నందు తాను నిండిపోయి అప్పుడు గణపతిని ఉపాసన చేసి ఆయన అనుగ్రహం చేత విరాట్ పురుషుడిగా వ్యక్తమయ్యాడు. విరాట్ పురుషుడు మొత్తం మూడు రకములుగా ఉన్నాడు. హిరణ్య గర్భ, వైశ్వానర, విశ్వరూప అని మొత్తం మూడు రూపములు ఉంటాయి. హిరణ్య గర్భ ఏమిటయ్యా ఇది అంటే విరాట్ పురుషుడు లోపల కూడా ఒక అంతర్యామి ఉంటుంది కదా, అది అన్నారు ఇక్కడ.